అసెంబ్లీని వాయిదా వేయడం పట్ల బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. telangana అసెంబ్లీ ప్రత్యేక సమావేశాన్ని వాయిదా వేయడం పట్ల మాజీ మంత్రి BRS MLA Vemula Prashanth Reddy, MLA Gangula Kamalakar తప్పుపట్టారు. అసెంబ్లీని ఒక్క నిమిషంలోనే వాయిదా వేయడం చరిత్ర లేదని, దీనిని శాసనసభ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపారు. కీలకమైన అంశాలు అసెంబ్లీలో చర్చకు పెట్టినప్పుడు ముందుగానే మంత్రివర్గ సమావేశం పెట్టుకుంటారని అన్నారు. అలా కాకుండా అసెంబ్లీ సమావేశం ఉందనగా గంట ముందు మంత్రివర్గ సమావేశం పెట్టుకోవడం శోచనీయమని అన్నారు. బీసీఎస్సీ వర్గీకరణ అంశాలు రెండు కూడా ఒకే రోజు పెట్టుకోవాలని ఆతృత ఎందుకని వేముల ప్రశాంత్ ప్రశ్నించారు.
నిర్ణయాల వల్ల ఇవాళ శాసనసభ పరువు కూడా తీసే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేసింది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ మంత్రివర్గ సమావేశము 10 గంటలకు పెట్టుకొని 10 గంటలకు పెట్టుకొని 11 కల్లా శాసనసభ పెడతామని వాళ్ళే అన్నారు. మరి మంత్రివర్గ సమావేశంలో చర్చించవలసిన అంశం చాలా ముఖ్యమైన అంశాలు, బీసీలకు సంబంధించి ఎస్సీ వర్గీకరణకు సంబంధించింది చాలా ముఖ్యమైన అంశాలు చర్చించాలి. దాన్ని వాళ్ళు ఒక అర్ధ గంటలు ఎట్లా కంప్లీట్ చేసుకుంటామని మొదలు అనుకున్నారు. 11 గంటలకు శాసనసభ పెడతామని ఎట్లా అనుకున్నారు? అసలు ఈ ప్రభుత్వం ఏమైనా ఆలోచనతోటి నడుస్తా ఉన్నదా? ఇలా ప్రొసీజర్స్ ఏమైనా ఉన్నాయా? మొత్తం సభ యొక్క సాంప్రదాయాల్ని, సభ యొక్క ప్రొసీజర్స్ని తుంగలో దొక్కి ఇవాళ శాసనసభను అవమానపరిచే విధంగా ఇవాళ ఈ ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉన్నది. ఒకవేళ మంత్రివర్గ సమావేశం 8 గంటలకే పెట్టుకొని ఉండే ఇంపార్టెంట్ విషయాలు కాబట్టి 2 గంటలు 3 గంటలు చర్చించాల్సింది ఉంటుంది అనుకుంటే 8 గంటలకే మంత్రివర్గ సమావేశం పెట్టుకొని నువ్వు 11 గంటలకు అసెంబ్లీ టైం ఇచ్చేది ఉండే. లేదు 10 గంటలకు మంత్రివర్గ సమావేశం పెట్టుకుంటే అసెంబ్లీని 12కో 1కో టైం ఇచ్చేది ఉండే, షెడ్యూల్ చేసేది ఉండే. వాళ్ళ చేష్టల వల్ల, వాళ్ళ నిర్ణయాల వల్ల ఇవాళ శాసన
రాష్ట్రంలోని ముఖ్యమైన అంశాలపై నిర్వహిస్తున్న అసెంబ్లీ సమావేశాన్ని ఒక్క నిమిషంలోనే వాయిదా వేయడం బాధ్యత రాహిత్యమని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆరోపించారు. సమావేశాన్ని వాయిదా వేసి శాసనసభ రూల్స్ ప్రొసీజర్స్ తుంగలో తొక్కారని ఆరోపించారు. కామారెడ్డి డిక్లరేషన్ యథాతథంగా అమలు చేయడం కోసం telangana సమాజం ఎదురుచూస్తుందని చెప్పారు. ప్రాధాన్యత గల అంశాలపై 4 రోజులు చర్చ లేకుండా ఒక్క రోజులోనే ముగించడం ఏంటని ప్రశ్నించారు. అన్యాయం జరిగితే బీసీల ఐక్యంతో ఇప్పుడు అతిపెద్ద ఉద్యమం మరోసారి రాబోతుందని అన్నారు.
సమాజానికి సంబంధించినటువంటి అంశాన్ని, ఆ ప్రాధాన్యత గల అంశాలని ఒక 4 రోజులు చర్చ లేకుండా హరీబరీగా ఈ ఒక్కరోజు చర్చ పెట్టాలనేటువంటిది మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడమే తప్పు. తీసుకున్న నిర్ణయాన్ని కూడా ఈ రోజు దానికి కట్టుబడైనా చర్చ జరగాలి. అది లేకుండా వారు వెంటనే అడగడం ఒక సెకండ్లోనే స్పీకర్ గారు కూడా ఇక్కడ ప్రధాన ప్రతిపక్ష పార్టీ కానివ్వండి, మిగిలిన సభ్యులని వాళ్ళను కూడా అడిగేది ఉండే. ఒకవేళ టైం ఓకే, మరి మా టైం కూడా అడిగేది ఉండే. వాళ్ళు ఏ టైం అంటుండ్రు, మేమేమైనా టైం చెప్తామా, మా అభిప్రాయం ఏందో అడిగేది ఉండే.
కానీ ఈరోజు జరిగినటువంటిది, నేను కూడా 6 సార్లు శాసనసభలో ఉన్నా, ఇంత అన్యాయంగా, ఇంత బాధ్యతారహితంగా, ఇంత కుట్రపూరితంగా జరిగినటువంటి అంశాలు నేను ఎప్పుడు చూడలే. రమారమి 100కి 75-80%.
కాంగ్రెస్ నిర్వహించిన సర్వేలో తమకు అనుమానాలు ఉన్నాయని మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి అన్నారు. వాటిని నివృత్తి కావాలంటే ప్రభుత్వం 4 రోజుల పాటు సమావేశాలను నిర్వహించాలన్నారు. కీలక అంశాలపైన బీసీఎస్సీ కులగణనపై చర్చలు చేపట్టాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రమంతా సంబరాలు జరుపుకుంటున్నారు, మీరు కూడా రావాలి అంటే ఈరోజు రథసప్తమి, అందరు గుళ్ళ కోట కూడా ఇది మాకు ఇంపార్టెంట్ అని చెప్పి ఈరోజు సమావేశానికి గుడికి పోకుండా సమావేశానికి 11 గంటలకు హాజరు కావాలని రావచ్చని జరిగింది. రాగానే సావు కబర్ చల్లగా అడ్జస్ట్ అని చేసిపోతుండ్రు. మేము అడిగినాం ఎంతవరకు అడ్జస్ట్మెంట్, రేపా ఎల్లుండా అంటే సమాధానం లేకుండా వెళ్ళిపోయారు. ఇదా మీరు బీసీలకు ఇచ్చే గౌరవం? ఇదా మీరు బీసీలకు ఇచ్చే గౌరవం? శాసనసభ పెడతాం, అందులో కులగణన చేస్తాం, బీసీలకు మేము గౌరవిస్తామని చెప్పేసి ఆగ మేఘాల మీద పొద్దున క్యాబినెట్ అట, మధ్యాహ్నం 2 కులగణనకు మాట్లాడతారట, నిమిషం నిమిషం మాట్లాడి మమ్మానుక పోతేందుకు మేమేమన్నా అనాథలుగా గౌరవిస్తారు మమ్మల్ని? అనాథలుగా చూస్తారా మీరు మమ్మల్ని? అంటే మాకు ఈరోజు ఇచ్చే గౌరవం గిదేనా? 11 గంటల రాండి, రాష్ట్రమంతా.